హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపిస్తున్నాను ప్రోటీన్ పుష్కలంగా లభించే దోశ, ప్రోటీన్ రిచ్ దోశ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ మినపప్పు, ఒక స్పూన్ మెంతులు ఒక బౌల్లో తీసుకొని బాగా వాష్ చేసి నైటే సోక్ చేసి ఉంచుకున్నాను. మరుసటి రోజు ఉదయం మరుసటి రోజు ఉదయం ఇంకోసారి బాగా శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ గిన్నెలో తీసుకున్నాను. సరిపడా ఉప్పు, వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మెత్తని పిండిలాగా రెడీ చేసుకున్నాను. ఈ పిండిని ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, మనం ఇన్స్టెంట్గానే యూస్ చేయొచ్చు. దోశ పిండి రెడీ అయిపోయింది. ఒక్కసారి సాల్ట్ సరి చూసుకొని ప్రోటీన్ రిచ్ దోశ వేసేసుకోవడమే. ఇప్పుడు ప్రోటీన్ మన బాడీకి ఎంత కావాలి, ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక కేజీ బరువుకి ఒక గ్రామ్ ప్రోటీన్ కావాలి అంటే, నేను యాభై మూడు కేజీల వెయిట్ ఉన్నాను అంటే నాకు యాభై మూడు గ్రాముల ప్రోటీన్ అవసరం అవుతుంది ఒక రోజుకి. ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి, తెలుసుకుందాం. ఏదైనా పని చేసినప్పుడు త్వరగా అలసిపోతూ ఉంటారు, ఎక్కువ జుట్టు రాలిపోతూ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ ఆకలిగా అనిపిస్తుంది. ప్రోటీన్ సరైన మోతాదులో తీసుకుంటే యాక్టివ్గా ఉంటాము, ఇమ్యూనిటీ కూడా బూస్టప్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి, లేదంటే బాడీ వెయిట్ స్ట్రక్ అవుతుంది. సబ్స్క్రైబ్.